బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించాలని జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ కోరారు. బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని జనగామ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద షెడ్యూల్ కులముల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల సమర్పించి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడారు.
2 వారాలకు సంబంధించింది. బాబు జగ్జీవన్ రామ్ గారు కావచ్చు, పూలే దంపతులు కావచ్చు, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారు. ఒకవైపున బిఆర్ అంబేద్కర్ గారు రచించి ఏ విధంగా ఉండాలని కమిటీ సూచనలు, కమిషన్ సూచనలు చెప్తుంటే దాన్ని ఆనాడు బాబు జగ్జీవన్ రామ్ గారు ప్రభుత్వ భాగంగా ఉండి వాటన్నింటినీ అమలు చేసే విధంగా చేశారు. చిన్న రాష్ట్రాల ఏర్పాటును చూపించింది, వెలుగు చూపించింది. ఆ వెలుగులో ఖచ్చితంగా మనకు వస్తుందని చెప్పేసి, ఎందుకంటే ఒక రాష్ట్రం విడిపోవాలనుకున్నప్పుడు ఆ రాష్ట్రంలో ఉండే పెద్ద భాగం ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తుంటది. అనేక రాష్ట్రాల్లో కూడా ఇదే జరిగింది. కానీ రాజ్యాంగం వెలుగులో మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ తక్కువ సంఖ్యలో మైనార్టీలో మనం ఉన్నా కూడా ఇవాళ మనం తెలంగాణ సాధించుకుంటున్నామంటే అది రాజ్యాంగం, బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లనే సాధ్యమైంది తప్ప మరొకటి కాదు. అందుకే తెలంగాణ యావత్తు తెలంగాణ ప్రజలు ఏ కులమైనా ఏ మతమైనా ఖచ్చితంగా ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సింది మన తెలంగాణ రావడానికి కారణమైన బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అని చెప్పి గుర్తించాలని చెప్పి నేను కోరుతా.
మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరియు వివిధ notable personalities of the district, మాజీ ఎమ్మెల్యేలు రాజారెడ్డి గారు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మరియు వివిధ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు, ఆఫీసర్స్, మరియు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలు, మీడియా వారికి అందరికీ కూడా మరొకసారి అంబేద్కర్ జయంతి తరఫున సందర్భంగా శుభాకాంక్షలు. సో మీ అందరూ మనం ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పటి నుంచి చదువుతూ ఉంటాం. ప్రతి బుక్ చూసినా కానీ అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ ఆబ్జెక్టివ్స్ ని మనం చదువుతూ మనం ఇంత దూరం వచ్చాము. సో మనం ప్రజెంట్ ఈ పొజిషన్ ఉన్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఐడియాస్ వల్లనే మనము ఇంత దూరం ఇప్పుడు ఉన్నాం. సో మనం చూస్తే మన Indian constitution, father of Indian constitution Bharat Ratna Shri doctor BR Ambedkar గారు రచించిన కాన్స్టిట్యూషన్ వల్లనే మనము ఈ యొక్క ఇండియా అనేది ప్రోగ్రెస్ అవుతుంది, డెవలప్ అవుతుంది. మన ప్రియంబుల్ చూసుకున్నా కానీ India is a sovereign, socialist, secular, democratic.